అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Hello అమ్మాయిలు, సో మీకోసం నేను ఇవాళ ఒక మంచి టిప్స్ అయితే చెప్పేస్తాను. ఎందుకంటే ఎవరికి మాత్రం ఉండదు డే అంతా ఫ్రెష్గా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, హ్యాపీగా గడపాలని. అలా గడపాలి అంటే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోయే టిప్స్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మరి కమాన్ చూసేద్దాం. Most thing is start your day with a smile, gratitude. Yes, first మనం లేవంగానే హ్యాపీనెస్తో ఒక్క smile and thank God for giving me another day. Yes, ఇంకొక రోజు మనకి మన లైఫ్లో ఇచ్చినందుకు thank God. So అలా స్టార్ట్ చేయండి సూపర్ ఫ్రెష్ మైండ్ సెట్తో. నెక్స్ట్ థింగ్ is అస్సలు మర్చిపోవద్దు, ఒక్క గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. Because ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ వలన మీకు మీ బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ ఫ్లష్ అవుట్ అయిపోయి మీ బాడీ చాలా రిఫ్రెషింగ్గా కూడా అనిపిస్తుంది. చాలామందికి పొద్దున్న లేవంగానే తల ఒక రకంగా డిజీగా అనిపిస్తుంది. సో దాని అర్థం ఏంటంటే you need little hydration. కాబట్టి వాటర్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలామంది లైఫ్ స్టైల్ ఏంటంటే ఉరుకులు పరుగుల మీద ఉంటుంది. వాళ్ళ కోసం వాళ్ళ ఒక టైం అనేది ఇచ్చుకోరు. అసలు బాడీలో ఎటువంటి మూమెంట్ ఉండదు. బెడ్రూమ్ నుంచి కిచెన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం టైం మీకోసం మీరు కేటాయించండి. ఇక్కడ ఎవ్వరు మిమ్మల్ని పర్ఫెక్ట్గా ఇదే చేయండి అని అయితే అడగట్లేదు, ఎస్పెషల్లీ నేనైతే చెప్పను కూడా. But move your body. Yes, 10 మినిట్సే తీసుకోండి, 10 to 20 స్టెప్సే వేయండి. లేదా మీకు నచ్చినటువంటి ఏదైనా యోగాసన, లేదా సూర్య నమస్కార, లేదా ఒక 2 పాటలకి డ్యాన్స్, లేదా jogging on the spot, spot jogging, ఇలాంటివి ఏదైనా సరే మీకు నచ్చిన 10 మినిట్స్ మీ బాడీని మూవ్ చేయండి. ఇది గనక మీరు ప్రాక్టీస్ చేశారంటే మీరు బాడీ ఎంత యాక్టివేట్ అవుతుంది అనేది ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. లెగుస్తూనే మొబైల్ పట్టుకుంటాం మనం. బట్ ఒక్క గంట, గంట అంటే మరీ ఎక్కువైపోతుందండోయ్ అనుకుంటే అట్లీస్ట్ ఒక 30 నిమిషాలన్నా మొబైల్ని ముట్టుకోవద్దు. ఎస్, అలా ముట్టుకోకుండా మీకోసం మీరు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి ఏదైతే టిప్స్ మాట్లాడుకుంటున్నామో అవన్నీ ఫాలో అయితే మీరు టోటల్ డే యాక్టివ్గా, హ్యాపీగా, రిఫ్రెషింగ్గా ఉండటానికి chances are high. Another important thing and easy thing ఏంటంటే expose yourselves to sunlight. అది మీరు లేచిన తక్షణం చక్కగా సన్లైట్ వస్తుంటే ఎక్స్పోజ్ అవ్వండి, లేదా మీరు రెడీ అయ్యి బయటకు వెళ్ళినాక అట్లీస్ట్ ఫ్యూ మినిట్స్ చాలు. ఒక 15-20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అని నేను చెప్పట్లేదు. సన్లైట్ మన మీద పడినా చాలు, చాలా యాక్టివ్ అవుతాం మనం. కాబట్టి just expose to sunlight for few minutes, just 1 to 2 minutes అయినా పర్లేదు, బట్ ఎక్స్పోజ్ అవ్వటానికి ట్రై చేయండి.
This will helps you a lot. ఇవన్నీ రోజు అన్నీ చేసేయాలా అంటే నో, చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ కొంచెం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 6కి లేచే హ్యాబిట్ ఉంది, ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు లేవండి, రైట్? గ్రాటిట్యూడ్, లేవండి, స్మైల్తో లేవండి, just glass of water, move your body, get little sun. ఇవన్నీ అయిపోయినాక ఒక మంచి బ్రేక్ఫాస్ట్తో మన డే బిగిన్ చేసామంటే టోటల్ డే హ్యాపీగా ఉంటుంది. సో ఇది విషయము. ఇలా చిన్న చిన్న పాయింట్స్ని మనం యాడ్ ఆన్ చేసి రెగ్యులర్గా ఫాలో అయితే మన డే సూపర్గా ఉంటుంది. ఇవి చాలా చిన్నవిగా అనిపిస్తాయి కానీ చాలా ఇంపాక్ట్ఫుల్ ఉంటాయి డైలీ మనం ప్రాక్టీస్ చేస్తే. ఎస్, విని వదిలేస్తే నో చేంజ్, అంతే కదా. ఏమీ చేంజెస్ చేయకపోతే ఏమీ చేంజ్ ఉండదు మన డేలో. రైట్? టిప్స్ని అప్లై చేయండి, డే అంతా హ్యాపీగా యాక్టివ్గా ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు ఆల్రెడీ ఈ టిప్స్లో ఏమైనా ఫాలో అవుతుంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe NETI STHREE YouTube channel.
కామెంట్ చేయండి.
Thank you.